మరియు నా తోటి జన సైనికులకి, నాయకులకి, అందరి అందరికీ నా యొక్క నమస్కారములు. ఈరోజు మన గిరిజన ప్రాంతం నుంచి, అది కూడా మన మన- మండలం వ్యక్తి, ఆ, అందరికీ సుపరిచితులు శ్రీ నిమ్మల నిబ్రమ్ గారికి ఒకసారి మనం కరతాళ ధ్వనులతో గౌరవిద్దామని
ప్రమాణ స్వీకారానికి విచ్చేసినటువంటి మా నియోజకవర్గ జన సైనికులందరికీ, మా కూటమి నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన డిసిసి మేనేజర్ గారికి అందరికీ నమస్కారాలు. డీసీసీలో పనిచేస్తున్నటువంటి మా డీసీసీ సిబ్బందికి పేరు కూడా పేరు పేరున అందరికీ నమస్కారాలు. ఈరోజు నేను డీసీసీ డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను, చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడే అనిల్ చెప్పారు, గిరిజన సమస్యల మీద పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి పోరాటం చేస్తూనే ఉన్నాం. ఇప్పుడు కూడా అదే పనిలో ఉన్నాం. ఇంతవరకు గిరిజన అభివృద్ధి అనేది ఎక్కడా మాకు కనిపించలేదు. ఈరోజు నాకు అవకాశం వచ్చింది నారా చంద్రబాబు నాయుడు గారికి.
ఆంధ్రప్రదేశ్ గిరిజన సహకార సంస్థ బోర్డు డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేసినటువంటి మన నిమ్మల ఇబ్రాహిం గారికి, మరి వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి మీ సైనికులు అయితేనేమి, వారి తాలూకా అనుచరులు అయితేనేమి, వారందరూ కూడా స్వాగతం పలుకుతూ, గిరిజన సహకార సంస్థలో డైరెక్టర్గా నియామకం అవ్వడం అనేది మాకు చాలా అదృష్టం అని అనుకుంటున్నాను. బట్ ఆయనకైతే ఒక సవాల్ ఇది. ఎందుకంటే గిరిజన సహకార సంస్థ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో ఇది ఎస్టాబ్లిష్ అయ్యి, అప్పటిలో ఏంటేంటి ఉండాలి, శాండీ ఇన్స్పెక్టర్కి శాండీ కూడా ఉండాలి, డిఆర్డికి ఒక డిఆర్ డిఆర్డి బిల్డింగ్ ఉండాలి, ఆఫీస్కి ఒక ఇలా బిల్డింగ్ ఉండాలి అనేటువంటి స్ట్రక్చర్ అనేది నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో ఏర్పడినటువంటి బిల్డింగ్లు నేటికి అవే ప్రతిరూపాలుగా అవే నిల్చొని ఉన్నాయి. అభివృద్ధి నోచుకోలేదు, అన్ని శిథిలావస్థ పడి ఉన్నాయి. జీసీసీ అభివృద్ధి చేయడానికి ఒక పాలసీ మ్యాటర్ని, ఒక నిర్ణయ నిర్ణయాధికారం ఉన్నటువంటి బోర్డు అనేది.
సమన్వయకర్తలైనటువంటి నిమ్మల నిబ్రం గారిని జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు మరియు ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పాలకొండ నియోజకవర్గ జనసేన శాసనసభ్యులు శ్రీ నిమ్మక జయకృష్ణ గారు గెలుపులో కీలక పాత్ర వహించినటువంటి నిమ్మల నిబ్రం గారిని గుర్తించి గిరిజన కార్పొరేటర్ డైరెక్టర్గా అవకాశం కల్పించిన సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, పాలకొండ శాసనసభ్యులు నిమ్మక జయకృష్ణ గారు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఈ యొక్క ప్రాంతాన్ని మీరు అభివృద్ధి పరుస్తూ ఏదైతే మిమ్మల్ని నమ్మి నాయకత్వం అప్పచెప్పిందో ఆ నమ్మకానికి వంద శాతం మీరు న్యాయం చేస్తారని మేము నమ్ముతూ మరి ప్రమాణ స్వీకారం చేసే అవకాశం మన సీతంపేట మండలంలో రావడం కాన్స్టిట్యున్సీ అందరం కూడా చాలా సంతోషిస్తున్నాం. ఎందుకంటే ఇది జరగాల్సింది యాక్చువల్గా మనకి ఇబ్బంది లేకుండా ఎక్కడ కాన్స్టిట్యున్సీ అక్కడ వాళ్ళు చేసుకోమని పార్టీ ఆదేశాలు ఇవ్వడంతో ఈరోజు నిబ్రం గారిని మన కాన్స్టిట్యున్సీలోనే మన మండలంలోనే ఈరోజు మేనేజర్ గారి చేత ప్రమాణ స్వీకారం చేసి ఒక మంచి అవకాశాన్ని కల్పించారు. సార్, మీ అనుభవాన్ని ఉపయోగించి అందరితో అందరినీ కలుపుకొని ఏఎంసీ చైర్మన్ అవనండి, ఎమ్మెల్యే గారిని కానీ, ఐటీడీఓ గారు, పిఓ గారిని, సార్ని, వీళ్ళందరి సలహా సూచనలు మీరు తీసుకొని ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుంది అని ఒక అభివృద్ధి కోసం మాత్రమే మీరు నిరంతరం పనిచేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
మరి ఈరోజు పాలకొండ నియోజకవర్గం సీతంపేటలో గిరిజన కార్పొరేషన్ అనే దానికి మనకి మన ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి శ్రీ నిమ్మల నిబ్రం గారికి మన గౌరవ జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, స్థానిక ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ గారు వీరి యొక్క ఆధ్వర్యంలో అతనికి స్టేట్ డైరెక్టర్ అనేది ఇవ్వడం జరిగింది. మరి యొక్క జీసీసీ డైరెక్టర్ అనేది ఒక ఐదుగురు సభ్యులతోని ఒక చైర్మన్తో అనేది ఉంది. ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి వస్తువులు లేదా ఆ యొక్క సామాగ్రి, తర్వాత పండినటువంటి పంటలు ఏవైతే ఉన్నాయో అవి ఈ యొక్క కార్పొరేషన్ ద్వారా గిరిజనులకి ఉపయోగపడే విధంగా, గిరిజన ప్రజలు ఆర్థికంగా బలోపేతం అయ్యే విధంగా ఈ యొక్క సంస్థని, ఈ యొక్క సంస్థలో ఉన్నటువంటి డైరెక్టర్గా శ్రీ నిమ్మల నిబ్రం. ఎందుకంటే మన మన్యం జిల్లాకి రెండు ఐటీడీఏలు ఉన్నాయి. ఈ రెండు IT
నమస్కారం. ఈరోజు చాలా శుభదినం. ఇంతమంది జన సైనికులు ఇక్కడికి వచ్చారంటే తిరిగాం, చాలా చేసాం కానీ మాకు నాయకుడు అనేవాడు దొరకలేదు. మంచి నాయకుడు కావాలి, మంచి నాయకుడు కావాలన్నప్పుడు మాకు బామిని నుంచి నిబ్రాన్ని తీసుకొచ్చి మాకు చాలా మంచి పని చేశారు. బామిని అందరికి ఒకసారి కరతాళ ధ్వనులతో చప్పట్లు కొట్టాల్సిందిగా. ఆయనతో మేము వర్క్ చేసిన తర్వాత ఒక ఆరు నెలలు వర్క్ చేసిన తర్వాత మాకు ఏం అర్థమైందంటే ఆయన కష్టం నుండి వచ్చినటువంటి వ్యక్తి. ఆ యొక్క ఏ ఏ కమ్యూనిటీ కోసం కష్టపడ్డాడో ఆ కమ్యూనిటీ వల్ల ఆయన హక్కును చేర్చుకోడు. అందుకే ఆయన ఇండిపెండెంట్ కూడా జడ్పీటీసీ గెలిచారు, ఇండిపెండెంట్ కూడా జడ్పీటీసీ గెలిచారు. మా దురదృష్టం కొద్ది అదృష్టం కొద్ది మాకు కొన్ని తగ్గిపోయాయి, కానీ ఇంకా ఉంటే మాకు మంచి జరుగుతుంది. అయినప్పుడు కూడా మాకు డిప్యూటీ సీఎం గారు కానీ సీఎం గారు కానీ ఒక అవకాశాన్ని ఇచ్చారు పని చేయమని. ఆ పని చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరంటే నిమ్మల నిబ్రమ్ గారు. ఎక్కడ చూసినా మా వాళ్ళు కష్టపడుతున్నారు, మా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు, అదే ప్రాసెస్తో చెప్పేవారు. అందుకే ఈ ఒక్క ఈ రెండు నిమిషాలు కూడా ఇచ్చినందుకు రాజేసుకుంటూ మేనేజర్ గారికి, నిబ్రం గారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చేసుకుని ముగిస్తున్నాను.
మన ప్రాంతం నుంచి డైరెక్ట్గా ఎన్నుకున్న.